Hello beautiful people, welcome to my channel story time. వర్షం ధారగా కురుస్తూ రాత్రిని చల్లగా తడుపుతోంది. కన్నీటి వాన నా మనసును బాధతో తడుముతోంది. కొద్దిసేపటికో లేదా మరునాటికో వర్షం ఆగిపోయి వాతావరణం సాధారణ స్థితికి వస్తుంది. నా కన్నీరు కూడా అలాగే ఆగిపోతుందేమో! కానీ నా మనసులోని బాధ ఎప్పటికి తగ్గుతుంది? నేను మళ్ళీ సాధారణ స్థితికి రాగలనా? ఎదురుగా కనిపిస్తున్న పిస్తా రంగు వెడ్డింగ్ కార్డుపై గోల్డ్ కలర్లోని మానస వెడ్స్ తరుణ్ అనే అక్షరాలను చూస్తుంటే నా బాధ రెట్టింపు అవుతోంది. ఇన్ని సంవత్సరాల నా రిలేషన్ షిప్ని ఎలా వదులుకోగలుగుతుంది మానస? ఆ తరుణ్ అనేవాడితో అంత సులువుగా పెళ్ళికి ఎలా ఒప్పుకుంది? ఎంత ఆలోచించినా కారణం అంతుపట్టడం లేదు. కార్డు ఇస్తున్నప్పుడు అదే విషయం అడిగాను. చిల్ యార్, తరుణ్తో పెళ్ళి అమ్మా నాన్న, సొసైటీ కోసమే. నా మనసులో నీ స్థానం ఎప్పటిలాగానే పదిలంగా ఉంటుంది. నా పెళ్ళి తరువాత కూడా మనం మునుపటిలాగానే కలుసుకుందాం అని ఎంత ఈజీగా చెప్పేసింది. నా మనసులో మానసకు తప్ప మరో మనిషికి చోటు లేదు. కానీ తనెందుకు ఇలా చేసింది? బాల్కనీలోకి వచ్చి సిగరెట్ వెలిగించాను. ఆమె పరిచయం, సాన్నిహిత్యం తరువాత నేనొక అనాథనని మరిచిపోయాను. ఇప్పుడు నేను మళ్ళీ ఒంటరినని తలుచుకుంటే దుఃఖం ముంచుకొస్తోంది. బెడ్ పై వాలి కళ్ళు మూసుకుంటే నిద్ర దరిచేరటం లేదు. 4 ఏళ్ల క్రితం నాటి మా మొదటి పరిచయం గుర్తుకు వచ్చింది. చురుకుగా ఉండటం, సమయస్ఫూర్తి, కంప్యూటర్ సైన్స్లో మాస్టర్ డిగ్రీతో పాటు చూడగానే ఆకర్షించే నా రూపం చిన్న వయసులోనే పేరున్న కంపెనీలో టీమ్ లీడర్గా ఎదగటానికి దోహదపడింది. అది నా రెండో ప్రాజెక్ట్ అనుకుంటా. కొత్తగా ఒక జావా డెవలపర్ అవసరం పడింది. షార్ట్ లిస్ట్ చేసిన ముగ్గురిలో ఒకరిని ఫైనల్ చేసి రిక్రూట్ చేసుకునే బాధ్యతను నాకు అప్పగించారు. ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ప్రొఫైల్స్ చూస్తే ముగ్గురూ టాలెంటెడ్ అనిపించింది. ఇంటర్వ్యూ కోసం ఒక్కొక్కర్ని నా క్యాబిన్ లోకి పంపించమన్నాను. మొదట వచ్చిన అమ్మాయిది బంగారు వర్ణం. ఒకసారి చూస్తే ఏ మగవాడికైనా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సోయగం. కొన్ని codes, problem analysing techniques discuss చేశాక ఏదో సంతృప్తి కలగలేదు నాకు. తరువాత వచ్చిన అబ్బాయి ఎన్ఐటి గ్రాడ్యుయేట్. కానీ అతనిలోని కొంచెం నిర్లక్ష్యపు ధోరణి నచ్చక రిజెక్ట్ చేశాను. చివరగా వచ్చింది మానస. చామనఛాయ రంగు దేహం, ఆ కళ్ళలోని మెరుపు సమ్మోహనంగా ఉంది. గుడ్ మార్నింగ్ అంటూ సన్నని నవ్వు. అదేంటి ఆశ్చర్యంగా ఆ నవ్వు నాలో చెక్కిలి గింతలు పెడుతోంది. ఇదేం వింత, ఇది కరెక్ట్ కాదు కదా అని అనిపించింది. కానీ ఆ పొడవాటి మొహంలోని కాంతి, మెడ దగ్గరి నునుపు నన్ను కళ్ళు తిప్పుకోనివ్వలేదు. తమాయించుకుని ప్రోగ్రామింగ్ మాడ్యూల్స్ డిస్కస్ చేశా. అన్ని ప్రశ్నలకూ సరైన సమాధానాలే. యాటిట్యూడ్, కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూస్తే ముచ్చటేసింది. You are selected అని చెప్పాను. Thank you so much for selecting me. ఈ జాబ్ నాకు రావటానికి మీరే కారణం. మీ గైడెన్స్ లో పనిచేయటానికి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను అంటూ షేక్ హాండ్ ఇచ్చింది. ఆ మెత్తని స్పర్శకు నా నరనరాల్లో వేల వోల్టుల విద్యుత్ ప్రవహించిన అనుభూతి. సర్దుకుని బైదవే నీ డేట్ ఆఫ్ బర్త్ చూశాను. నువ్వే నాకన్నా 6 నెలలు పెద్ద. సో నేను నీ బాస్ అయినప్పటికీ మీరు అనొద్దు నువ్వు అని సింగులర్ యూజ్ చెయ్యి. నో ప్రాబ్లమ్ అన్నాను. కళ్ళతోనే నవ్వింది. ఆ చూపు గుచ్చుకుని నా హృదయంలో తీయని అలజడి మొదలైంది. అలా తొలి పరిచయంలోనే తను నాకు బాగా కావాల్సిన వ్యక్తిలా కనిపించింది. తరువాత నుండి ప్రతిరోజూ తనను చూడాలనే తహతహ మొదలయ్యింది. అయితే ఒక్కటే టీమ్ అయినా ఆఫీసులో ఇద్దరం కలిసి మాట్లాడుకునే టైమ్ అస్సలు ఉండేది కాదు. మీటింగ్స్ కూడా జూమ్ లోనే అయ్యేవి. కానీ నాకు మాత్రం రోజుకి ఒక్కసారైనా మానసని చూడాలని, చలాకీగా తను మాట్లాడుతుంటే వినాలని అనిపించేది. మానస ఇదేమీ గమనించేది కాదు. నాలో తన పట్ల కలుగుతున్న ప్రేమ పూరిత భావనలను తను కనిపెట్టే అవకాశం అస్సలు లేదు. నువ్వు సిగరెట్లు తగ్గించు. పెదాలు కొంచెం నలుపు రంగులోకి మారేలా కనిపిస్తున్నాయి అంది ఒకరోజు. ఇంత అందంగా ఉంటావు ఆఫీసులో ఇప్పటి వరకు ఎవరూ ప్రపోజ్ చేయలేదా నీకు? చొరవగా అడిగింది ఇంకోరోజు. నువ్వు మామూలు డ్రెస్లో కంటే జీన్స్, టీ షర్ట్లో సూపర్ ఉంటావు మరో రోజు కాంప్లిమెంట్. ఎప్పుడూ క్యాంటీన్లలోనే తినే నాకోసం అప్పుడప్పుడు తన లంచ్ బాక్స్ షేర్ చేసేది. కొద్ది రోజుల్లోనే నా స్నేహితురాలిగా దగ్గరయింది. ఆఫీస్ విషయాలు, ఇంట్లో సంగతులే కాకుండా పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకునేది. ఎప్పుడైనా తను లీవ్ డేట్ పెడితే ఆ రోజంతా నా మనసు విలవిలలాడేది. తను పరాయి మనిషి కాదు అని, నా కోసమే పుట్టిందేమో అనే తీవ్రమైన భావన నాలో. నేను తనకి ఇంకా దగ్గరవ్వక ముందే మంచి ఆపర్చునిటీ వచ్చిందని ఇంకో సాఫ్ట్ వేర్ కంపెనీలో ఉద్యోగానికి మారిపోయింది. మా ఆఫీసులో తన లాస్ట్ వర్కింగ్ డే నాడు వీడ్కోలు పలుకుతున్నప్పుడు నా కళ్ళల్లోని తడిని చూసి హే ఇప్పుడేమైంది నేను వేరే కంట్రీకి ఏమీ పోవట్లేదు ఈ సిటీలోనే ఉంటున్నా. ఇంకా చెప్పాలంటే మనిద్దరి ఆఫీసుల మధ్య దూరం 10 నిమిషాలే. రెగ్యులర్గా టచ్లో ఉందాం ఓకేనా అంటూ హగ్ చేసుకుంది. ఆ కౌగిలి తను క్యాజువల్గా ఇచ్చిన అప్పుడు మా రెండు దేహాల స్పర్శలో నేను పొందిన ఆనందం అనిర్వచనీయం. అలారం క్లాక్, మొబైల్ రెండూ ఒకేసారి మోగుతుండగా నిద్రలేచాను. టైమ్ చూస్తే 10. మానస గురించి ఆలోచిస్తూ లేట్గా పడుకున్నానేమో మెలకువ రాలేదు. మొబైల్ చూస్తే తన నుండే కాల్. హలో గుడ్ మార్నింగ్ అన్నాను. నా గొంతులో విషాదం నాకే తెలుస్తోంది. హే గుడ్ మార్నింగ్ ఇప్పుడే లేచావా? కమాన్ క్విక్గా రెడీ అయ్యి బేగంపేట షాపర్స్ సాఫ్ట్ కి వచ్చెయ్. చిన్న షాపింగ్. తరుణ్ కూడా వస్తున్నాడు. నువ్వంటే నాకు బావుంటుంది అని చెప్పేసి ఫోన్ కట్ చేసింది. ఏమనుకుంటుంది ఈ మనిషి అసలు? మా ఇద్దరి మధ్య ఏమీ లేనట్లు అంత క్యాజువల్ గా ఎలా మాట్లాడుతుంది? తరుణ్ తో షాపింగ్ చేయటానికి నన్నెందుకు రమ్మంటుంది? వాళ్ళిద్దరినీ పక్క పక్కన చూస్తే నేను తట్టుకోగలనా? అలా ఆలోచిస్తూనే రెడీ అయ్యి కిందకి వచ్చి కార్ స్టార్ట్ చేశాను. రాత్రి తగ్గిన వర్షం మళ్ళీ సన్నని తుంపరతో మొదలయ్యింది. కొన్ని జ్ఞాపకాలకు మరణమే ఉండదు. కొన్ని జ్ఞాపకాలు అస్సలు పురుడు పోసుకోవు. డ్రైవ్ చేస్తూ మళ్ళీ పాత జ్ఞాపకాలను వెతుక్కున్నాను. మొదటిసారి తను నా కారు ఎక్కటానికి కూడా ఇలాంటి వర్షమే కారణం. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుండి బయటకు వచ్చేసరికి చిన్న ముసురు. నా కారు దగ్గరికి వెళ్తూ నీటి బిందువులతో ఆనందంగా పరవశిస్తున్న చెట్ల ఆకుల సోయగాన్ని చూస్తే ఎందుకో నా మనసు గుర్తుకు వచ్చింది. స్కూటీపై ఆఫీస్ కి వచ్చే తను ఈ వర్షంలో ఇంటికి ఎలా వెళ్తుందో అనిపించింది. మొబైల్ తీసి కాల్ చేశా. నేనేం మాట్లాడకముందే హే how are you? ఒక్క మెసేజ్ లేదు కాల్ లేదు మర్చిపోయావనుకున్నా బేబీ అన్నది గారాలు పోతూ. ఆ గొంతులో ఆ చనువుకి నా ఒళ్ళు సంతోషంతో పులకరించింది. I'm good. వర్షం వస్తుంది కదా ఎలా వెళ్తావ్? 5 మినిట్స్లో వస్తా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అన్నాను. Thank God cab కోసం ట్రై చేస్తుంటే రెస్పాన్స్ రావట్లేదు. కమాన్ తొందరగా వచ్చెయ్. నీతో కబుర్లు చెప్పుకుని చాలా రోజులవుతుంది. వెయిటింగ్ ఫర్ you అన్న తన మాటలకి కొత్త ఉత్సాహం ఆవరించింది నన్ను. రెడ్ కలర్ చుడీదార్ పై కొన్ని వర్షపు చినుకులు అద్దుకుని మంచి పరిమళాన్ని మోసుకుంటూ వచ్చి కారులో కూర్చుంది. ఆ కళ్ళు చూస్తేనే మైకం కమ్ముకుంటుంది నాలో. ఎప్పటిలాగానే గలగలా మాట్లాడుతుంటే ముందున్న అద్దంలో మెరిసే తన పెదాలనే చూస్తున్నా. హే ఈ వర్షాన్ని చూస్తుంటే నీకేమనిపిస్తుంది? నాకైతే చల్లటి ఐస్ క్రీమ్ చప్పరించాలని ఉంది అంది. నిజం చెప్పనా? నాకైతే నిన్ను చూస్తూ చిల్డ్ బీర్ కొట్టాలని ఉంది అన్నాను. అబ్బ నీకెప్పుడూ బోల్డ్ థాట్స్ వస్తాయి. Let's do it అంటూ కన్నుగీటింది. తను అలా చేస్తే ఏదో తెలియని థ్రిల్ ఫీలింగ్ కలిగింది నాకు. అయితే ఛలో నా ఫ్లాట్ కే పోదాం ఫ్రిజ్ లో ఐస్ క్రీమ్, బీర్ రెండూ ఉన్నాయి అంటూ నేను కూడా కన్నుగీటాను కావాలని. డన్ అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. బాల్కనీలో కూర్చుని వర్షాన్ని ఆస్వాదిస్తూ తను బటర్ స్కాచ్ ని నేను బడ్వైజర్ ని రుచి చూస్తున్నాం. ఎలా మొదలు పెట్టాలో అర్థం కావటం లేదు నాకు. డైరెక్ట్ గా ప్రపోజ్ చేస్తే ఒప్పుకుంటుందా? ఒప్పుకోకుంటే భరించలేను. నా గురించి అందరికీ చెబితే ఆ అవమానాన్ని తట్టుకోలేను. బాల్కనీ కుండీల్లో రకరకాల మొక్కలు ఉంటే వాటి వైపు చూస్తూ ఏదో ఆలోచిస్తోంది మానస. బీర్ తో పాటు నైట్ క్వీన్ గుబాళింపు ఒకవైపు, మరువం పరిమళం ఇంకోవైపు నాకు మత్తుని కలిగిస్తున్నాయి. ధైర్యం చేసుకుని తన దగ్గరగా వెళ్ళి కళ్ళలో కళ్ళు పెట్టి చూశాను. అదే మెరుపు నవ్వుతూ నన్ను ఆహ్వానిస్తున్నట్లుగా. చప్పున తన భుజాలు పట్టుకుని ముద్దు పెట్టి I love you మానస అన్నాను. ఊహించని ఈ పరిణామానికి బిత్తరపోయి నిల్చుంది తను. నా ఒంట్లో భయం కలిసిన ఉద్విగ్నత. నీకెందుకిలా అనిపించింది? ఇది కరెక్టేనా అని అడిగింది ముద్దు పెడితే ఏమీ అనకుండా. ఆ ప్రశ్న అడగటంతో నాకు ధైర్యం వచ్చింది. కరెక్టో కాదో అన్నది ప్రశ్న కాదు. నీకు నేనంటే ఇష్టమా కాదా చెప్పు. నాకు నువ్వు కావాలి. జీవితాంతం నీ తోడు కావాలి అన్నాను. అంతే లతలా నన్ను పెనవేసుకుని లవ్ you two dear అని నా నుదిటిపై చిన్నగా ముద్దు పెట్టింది. ఆ క్షణం ఈ ప్రపంచాన్ని జయించిన అనుభూతి కలిగింది నాకు. ఆ రోజు నుండి మా ఇద్దరి ప్రపంచం కొత్తగా మొదలైంది. ఎన్నో కబుర్లు, సినిమాలు, పార్టీలు, అలకలు, ఆనందాలతో జీవితం రంగుల హరివిల్లులా సాగుతూ ఒక్క క్షణం కూడా ఒకరిని విడిచి ఇంకొకరం ఉండలేని ప్రేమలోకంలో విహరించసాగాం. అలా అంతా సాఫీగా సాగుతున్న తరుణంలో ఇలా సడెన్గా తరుణ్తో నా పెళ్ళి అంటూ వెడ్డింగ్ కార్డు ఇచ్చింది. నా ఆలోచనలకు బ్రేక్ వేస్తూ బేగంపేట్ వచ్చింది. నేను వెళ్ళేసరికి వెడ్డింగ్ డ్రెస్ సెలక్షన్లో బిజీగా ఉన్నారు ఇద్దరూ. Tarun, meet my boss in my first job. Of course ఇప్పుడు మాత్రం తనే నాకున్న ఒకే ఒక్క క్లోజ్ ఫ్రెండ్ అనుకో అని నన్ను పరిచయం చేసింది. ఆ మాటకు నా హృదయం భగ్గుమంది. ఎంతకు తెగించావే రాక్షసీ! నేను క్లోజ్ ఫ్రెండ్ అంతేనా? ఇంకేమీ కానా? అయినా ఎలా చెప్తావు లే అని మనసులో అనుకున్నాను. మొహం మీద బలవంతంగా నవ్వు పులుముకొని హాయ్ అన్నాను. ఇంకేం మాట్లాడబుద్ధి కాలేదు. వాళ్ళిద్దర్నీ అలా చూస్తుంటే బాధ, కోపం, కసి, చిరాకు మనసంతా చేదుగా అయిపోయింది. మానస లేకుండా నేను అసలు జీవించగలనా? ఎక్కడి నుండి ఊడిపడ్డాడు ఈ ఇడియట్ తరుణ్ గాడు? మమ్మల్ని వేరు చేయడానికే పుట్టినట్లున్నాడు. నాకు వాడంటే అసూయ, అసహ్యం రెండూ కలిగాయి. షాపింగ్ అయిపోయింది. వస్తుంటే మా పెళ్ళికి మీరు తప్పకుండా రావాలి. ఇది నా నుండి ఇన్విటేషన్ అన్నాడు తరుణ్. ష్యూర్ సీయూ అని చెప్పి బయటపడ్డాను. మానస ఎప్పటికైనా నాకే సొంతం కావాలి. తను లేకుంటే నాకు చావే దిక్కు అనిపించింది. దేవుడా ఎలాగైనా ఈ పెళ్ళి ఆపు అని జీవితంలో మొదటిసారి దేవుణ్ణి మొక్కుకున్నాను. కానీ దేవుడు నా మొర ఆలకించలేదు. వైభవంగా వాళ్ళిద్దరి పెళ్ళి జరిగిపోయింది. ఆ రోజు ఏడ్చి ఏడ్చి నా కన్నీళ్ళు కూడా ఇంకిపోయాయి. నా కళ్ళ ముందు అంతా శూన్యం. ఇంత చేసినా ఆశ్చర్యంగా నాకు మానస మీద కోపం మాత్రం రావట్లేదు. ప్రతిరోజూ తన గొంతు వినాలని, తనని చూడాలని అనిపించి పిచ్చెక్కేది. కాల్ చేస్తే జస్ట్ హాయ్, బాయ్ అని రెండు మూడు మాటలు మాట్లాడి ఫోన్ కట్ చేసేది అంతే. ఇప్పుడు నా భవిష్యత్తు గురించి నేనే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందనిపించింది. అది ఎంత కఠినమైనా ఖచ్చితంగా ఆచరణలో పెట్టాలని డిసైడ్ అయ్యాను. వాళ్ళ పెళ్ళైన వారం రోజుల తరువాత ఒకరోజు ఉదయాన్నే ఫోన్ చేసింది మానస. హే ఏం చేస్తున్నావ్? మర్చిపోయావా మమ్మల్ని? ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు. ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను. వచ్చెయ్ ఇంటికి అంది. అడ్రస్ అడిగి జుట్టు కూడా సరిగ్గా దువ్వుకోకుండా బయటపడ్డాను. ఎందుకు రమ్మంది? క్యాజువల్ గానా లేక ఇంకేదైనా చెప్పటానికా? నాలో అంతులేని ప్రశ్నలు. నేను వెళ్ళేసరికి తరుణ్ ఇంకా పోలేదు. రెడీ అయ్యి షూ వేసుకుంటున్నాడు. నన్ను చూసి ఆశ్చర్యంగా అరే చెప్పకుండా వచ్చారు. ముందే చెప్తే నేను కూడా లీవ్ పెట్టేవాణ్ణి కదా! ఎనీవే ఆఫ్టర్ నూన్ వచ్చేస్తాను. లంచ్ ముగ్గురం కలిసి చేద్దాం. బాయ్ అంటూ వెళ్ళిపోయాడు. వీడికి మా ఇద్దరి మీద డౌట్ వచ్చే అవకాశం అస్సలు లేదులే అనుకున్నాను. నన్ను చూస్తూనే గట్టిగా కౌగిలించుకుని మిస్ you baby అంటూ ముద్దు పెట్టింది మానస. నాకు ఏడుపు ఆగలేదు. ఎందుకిలా చేశావు? నన్ను ఒంటరిగా ఎందుకు వదిలేశావ్? నువ్వు నిజంగా నన్ను ప్రేమించావా? నిలదీశాను. నా నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుంటూ ఇప్పుడేమైంది నిన్ను దూరం పెట్టాను అని చెప్పగా నువ్వంటే నాకు ఎప్పటికీ ప్రేమే అంది. మరి అలాంటప్పుడు ఆ తరుణ్ గాడిని ఎందుకు పెళ్లి చేసుకున్నావ్? నన్నెందుకు పెళ్లి చేసుకోలేదు? కొంచెం కోపంగా అడిగాను. ఎందుకంటే ఇద్దరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటే లోకం ఒప్పుకోదు కాబట్టి. చూడు అమృత, నాకు నీ ప్రేమ కావాలి. సోషల్ లైఫ్ కావాలి. అలాగే పిల్లలు కూడా కావాలి. అందుకోసం తరుణ్ణి పెళ్లి చేసుకున్నాను. కానీ నా మనసులో మాత్రం నువ్వే ఉంటావు అని చెప్పుకుంటూ పోతుంది. తన నుండి దూరంగా జరిగే ప్రేమంటే రెండు దేహాల కలయిక మాత్రమే కాదు. రెండు సమస్యల అపూర్వ సంగమం. నేను నిన్ను ప్రేమించానంటే నా మనసులో నువ్వు మాత్రమే ఉంటావు. ఇంకో వ్యక్తికి చోటు ఉండదు. కానీ నువ్వు అలా కాదు. నీది నిజమైన ప్రేమ కాదు అన్నాను. అమృత ప్లీజ్ అలా అనకు. నన్ను అర్థం చేసుకో నా చేతులు పట్టుకుంటూ అడిగింది. ఒకే జెండర్ అయినా, జెండర్స్ వేరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ ఉన్నప్పుడు మూడో వ్యక్తితో రిలేషన్ అంటే అది మొదటి ప్రేమికుడు లేదా ప్రేమికురాలికి ద్రోహం చేసినట్లే అవుతుంది. ఇంకా చెప్పాలంటే అది మానసిక వ్యభిచారం లాంటిదే స్థిరంగా చెప్పాను. అమృత చెప్పానుగా సమాజం కోసం, ఇంకా చెప్పాలంటే మా పేరెంట్స్ కోసమే నేను తరుణ్ణి పెళ్లి చేసుకుంది. నాకు నువ్వే ప్రాణం అంది. నేను నీ ప్రాణమే అయితే నన్నిలా వదిలేసేదానివి కాదు. జీవితాంతం నాకు తోడుగా ఉండేదానివి. నీకోసం ఎవరినైనా ఎదిరించి బతకటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ నువ్వు నీది స్వార్థం. నిజమైన ప్రేమకు కావాల్సింది నమ్మకం. అది నీ మీద నాకు ఇప్పుడు లేదు. మళ్ళీ నా జీవితంలో ప్రవేశించాలని చూడకు. గుడ్ బై అని చెప్పి బయటకు నడిచాను.
తను అలా నన్ను వదిలేసి వెళ్ళడం నేను తట్టుకోలేకపోయాను. చాలా బాధపడ్డాను. అయినా నన్ను ప్రేమించి అమ్మ కోసం, నాన్న కోసం, సమాజం కోసం అని ఎవడినో పెళ్లి చేసుకోవడానికి సిద్ధం కావడం ఏంటి? నాకు ఏమీ అర్థం కాలేదు. అయినా నేను తప్పుడు మనిషిని ప్రేమించాను అని చాలా ఫీల్ అవుతూ ఉన్నాను. అందరూ ఆ బ్రహ్మ మనుషుల తలరాతలు రాస్తాడు అంటారు. కానీ నేను నా తలరాత నాకు నచ్చినట్టుగా రాసుకున్నాను. నాకంటూ ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించుకున్నాను. మనసుకు మెదడుకి చాలా పెద్ద తేడా ఉంది. మనసు నమ్మడానికి కారణాలు వెతకదు. కానీ మెదడు ఎప్పుడూ ఏదో ఒక కారణం వెతుకుతూనే ఉంటుంది. మెదడు మనసు చెప్తే వింటుంది. కానీ మనసు తన మాటే తను వింటుంది. నేను తనని ఇష్టపడటానికి ఎప్పుడూ కారణం వెతకలేదు. కానీ తనని మర్చిపోవడానికి కారణాలు వెతికాను. ఇష్టపడటం అనేది మనసుకు సంబంధించినది. నమ్మకం మెదడుకు సంబంధించినది. ఒక్కసారి నిజంగా ఇష్టపడితే చనిపోయే చివరి క్షణం వరకు, చివరి క్షణం వరకేంటి చనిపోయిన తరువాత ఇంకా చెప్పాలంటే జన్మ జన్మల వరకు మర్చిపోవడం కుదరదు. అదే నా జీవితంలో నిజం అయ్యింది. ఒక అందమైన అమ్మాయిని చూశాను. చూడగానే అన్నీ మర్చిపోయాను. తన వెనకే నడిచాను. 2 రోజుల వరకు తనని చూస్తూనే ఉన్నాను. కానీ ఒక్క క్షణం ఆలోచించాను. నేను చేసేది తప్పా ఒప్పా అని. వేరే ఒకరిని ఇష్టపడే వారిని నేను ఇష్టపడటం తప్పు అనిపించింది. మర్చిపోవాలి, మర్చిపోవాలి, మర్చిపోవాలి. ఇలా కొన్ని వేల సార్లు అనుకుని ఉంటా. ఏం చేసినా తనే గుర్తొస్తుంది. ఏం చేయాలి? ఏం చేయాలి? ఇలా అనుకుంటున్న సమయంలో తనకి ఎవరూ లవర్ లేడు అని తెలిసిన క్షణం నుండి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక సామెత ఉంటుంది, ప్రతి ముగింపు తర్వాత ఒక కొత్త ప్రారంభం ఉంటుందని. నేను ఎప్పుడూ నమ్మలేదు. కానీ అది నమ్మాలని నాకు కొంతకాలానికే అర్థమైంది. తన గురించి మర్చిపోయి ఎప్పుడూ ఒంటరిగా ఉండాలని నిర్ణయం తీసుకున్నాను. మళ్ళీ ఒక కొత్త ఆశను ఒక అమ్మాయి మళ్ళీ పిలిచింది. మొదట్లో తను నాకు పరిచయం అయినప్పుడు భయం వేసింది. మొదటిసారి దెబ్బ తిన్నప్పుడే కోలుకోవడానికి 2 సంవత్సరాలు పట్టింది. మళ్ళీ అలా జరిగితే మళ్ళీ కోలుకోలేననిపించింది. అదే భయంతో తనతో లిమిట్స్లో ఉంటూ వచ్చాను. 6 నెలల్లోనే ఇద్దరం మంచి స్నేహితులమయ్యాం. 2 సంవత్సరాలు పడిన శ్రమ అంతా మర్చిపోయా. మళ్ళీ ఒక కొత్త జీవితంలోకి అడుగు పెట్టినట్టు అనిపించింది. కోపం, బాధ, అసహ్యం, నిరుత్సాహం ఇలాంటివంటే ఏంటో మర్చిపోయా. సినిమాల్లో చూపించినట్టు స్నేహమే ప్రేమకి మొదటి మెట్టు అనే విషయం నేను ఎప్పుడూ నమ్మేవాడిని కాదు. నా స్నేహితులతో ఎప్పుడూ వాదించేవాణ్ణి స్నేహం ప్రేమగా ఎలా మారుతుంది అని. కానీ అది నా విషయంలో నిజమైందనిపించింది. కానీ తరువాత అర్థమైంది నేను స్నేహాన్ని తప్పుగా అర్థం చేసుకున్నానని. ఒకరోజు తనతో చాట్ చేస్తున్నప్పుడు తనకి చెప్పాను తను అంటే నాకు ఇష్టం అని. కానీ తను నన్ను ఎప్పుడూ స్నేహితుడిగానే భావించిందని చెప్పింది. తను అలా చెప్పగానే ఎందుకో తెలియదు నా చెంపలపై ఏదో జారుతున్నట్టు అనిపించింది. తడిమి చూస్తే తడిగా అనిపించింది. నాకు చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే ఆ తడి నా చేతికి తగిలి చాలా సంవత్సరాలైంది. ఒక్కసారిగా తలమీద ఏదో మోయలేని బరువు పెట్టినట్టు అనిపించింది. ప్రపంచం మొత్తం కొత్తగా అనిపించింది. తను పరిచయం అయ్యే కంటే ముందు వరకు నా రోజువారీ జీవితం ఒకేలా ఉండేది. రోజులో 8 గంటల నుండి 10 గంటల వరకు కష్టపడేవాడిని. ఎప్పుడూ ఏదో కోల్పోయిన వాడిలా, నవ్వే తెలియని మనిషిలా ఉండేవాడిని. తను పరిచయం అయిన తరువాత అంతా మారిపోయింది. రోజూ ఓ కొత్త అనుభవం, ఏదో తెలియని సంతోషం. కానీ ఒక్కసారిగా అంతా ముక్కలైపోయినట్టు అనిపించింది. సెల్ ఫోన్లో ఏం టైమ్ చెప్తున్నావో కనిపించలేదు. కళ్ళు నీటితో నిండిపోయాయి. కన్నీటి బొట్లు ఒకదాని వెంట ఒకటి సెల్ ఫోన్ పై పడ్డాయి. నాకు గుర్తున్నంతవరకు అదే మొదటిసారి ఒక వ్యక్తి కోసం కన్నీరు కార్చడం. తనకి చెప్పేకంటే ముందే నిర్ణయం తీసుకున్నా. తను ఒప్పుకున్నా లేకున్నా ఇదే ఆఖరిసారి అని. అవును, అదే ఆఖరిసారి అయింది కూడా. నాకు నా పాత జీవితమే బాగున్నట్టు అనిపించింది. ఎందుకంటే నా జీవితంలో నాకు నేనే ఉండేవాడిని. ఎప్పుడూ నాకు నచ్చింది చేసేవాడిని. ఒక యంత్రంలా పనిచేసేవాడిని. ఆ జీవితంలోకి వెళ్ళడానికి వేసే మొదటి అడుగే ఈ కథ రాయడం. ఎంత నేర్చుకున్నా, ఎంతగా ఏం చేసినా అతనిని మర్చిపోలేకపోతున్నా. రోజు రోజుకి పని గంటలు పెంచుకుంటూ వెళ్ళాను. కొన్ని రోజుల తర్వాత ప్రశాంతంగా అనిపించింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ని వినాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.